హాయ్ అండి అందరికీ. ఇంకా నేను బయటకు వెళ్తున్నానని చెప్పాను కదండి, ఎక్కడికి వెళ్తున్నానని చెప్తాను. ఇంకా మేమైతే ఇక్కడ కల్పనా సెంటర్ అదే బ్యారేజ్ దగ్గర మాత్రం వెళ్తున్నాం. ఇంకా ఇక్కడికి వచ్చానంటే మాత్రం కంపల్సరీ హాస్పిటల్ చూపిస్తాను కదా, పక్కనే రైల్వే స్టేషన్ ఉంది. కాకపోతే ఈ రోజైతే ఇంకా ట్రైన్లు కూడా ఏమీ లేవు కూడాను, అందుకే నాకు కొంచెం లేవని అనిపించింది. కానీ చూసి మీకు కూడా చూపించాను కదా, అందులో చూసారా లేదా సరిగ్గా తెలియదు. కాకపోతే ఎక్కువగా ఏమీ చూపించలేదు. అదిగోండి ఖాళీగా ఉంది రైల్వే స్టేషన్ అయితే మాత్రం. కొంచెం ఎండ కూడా అలాగే ఉంది కదండి. ఇక మెయిన్ రోడ్ వచ్చాం. మెయిన్ రోడ్లో చూసారా ఇక్కడ అన్ని ఫుడ్స్ చాలా ఉన్నాయి. ఇంకా మేము ఎక్కడికి వెళ్తున్నాం అనుకుంటున్నారా? లక్ష్మి వాళ్ళ అమ్మగారి ఇంటికి అయితే వెళ్తున్నాం అన్నమాట. లక్ష్మి వాళ్ళ నాన్నగారు కొంచెం పడిపోయారు తను చేసే డ్యూటీ దగ్గర అయితే మాత్రం. ఇంకా అందుకునే చూడడానికైతే వెళ్తున్నాను. ఇంకా లక్ష్మి వాళ్ళ నాన్నగారి కోసం అయితే ఇక్కడ ఫ్రూట్స్ అయితే తీసుకుందాం కదా అని ఆగి ఇక్కడ చూస్తున్నాం. చూసిన తర్వాత ఇంకా యాపిల్ అయితే తీసుకున్నాంలేండి. తీసుకొని ఎక్కడికి ఏం చేసినా వీడియో పెడతాను కాబట్టి. ఇంకా ఇక్కడ ఇలాగా ఏదో నేను గొడుగు కింద కూర్చుని నిలబడినట్టుంది కదా, నేను చూడలేదు, ఇప్పుడు వీడియోలో అయితే చూశాను. ఇంకా యాపిల్ దానిమ్మకాయలు చూసారు, దానిమ్మ పళ్ళు అయితే చాలా బాగున్నాయి కదండి ఇక్కడ. ఇంకా డ్రై ఫ్రూట్స్ కూడా అదే అండి, డ్రాగన్ ఫ్రూట్స్ కూడా ఉన్నాయి. ఇంకా అక్కడ తీసేసుకున్న తర్వాత ఇంకా మళ్ళీ జగన్నాథపురం వంతెన మాట అండి. ఇక్కడ వెంకటేశ్వర స్వామి వారి టెంపుల్ ఉంటుంది పెద్దది, చాలా బాగుంటుందండి లోపల. ఈసారి ఒకసారి వెళ్దాం అనుకున్నాను కానీ వెళ్ళడానికి అవ్వలేదు. ఈసారి మళ్ళీ ఎప్పుడైనా చూపిస్తానులేండి. మళ్ళీ అక్కడి నుంచి ఇంకా వెళ్ళేటప్పుడు మధ్యలో ఆగానండి, పువ్వులు అంటే కనకాంబరాలు అవి తీసుకొని పెట్టుకున్నాను, అది తీయటం మర్చిపోయాను. ఇంకా మళ్ళీ అక్కడ ఆగిందా మళ్ళీ ఇంకా స్టార్ట్ అయ్యాం. అదండి లక్ష్మి వాళ్ళ అమ్మగారు ఉండేది తోరంగి దగ్గర మాట ఏంటంటే జగన్నాథపురం అది దాటిన తర్వాత తోరంగి వస్తుంది కదా, తోరంగిని మట్లపాలెం మహాలక్ష్మమ్మ టెంపుల్కి మధ్యలో మాట వాళ్ళు ఉండేది. ఇంకా అక్కడికైతే వెళ్తున్నాం లక్ష్మి వాళ్ళ అమ్మగారి ఇంటికైతే మాత్రం. ఇంకా ఇదిగోండి దగ్గరలోనే వచ్చేసామాట. సందులు చూసారా సన్నగా చిన్నవిగా ఉన్నవి. ఇంకా ఇక్కడైతే అన్నీ చాలా పల్లెటూరు వాతావరణం లాగా అనిపించింది కదండి. చాలా ప్రశాంతంగా మొక్కలు ప్రతి ఇంటి ముందు మొక్కలు, ఇంకండి వాటర్ డబ్బాలు టిన్నులు కూడా ఉన్నాయి చూసారు. కొంచెం నీళ్ళకి ఇబ్బంది ఏమో కానీ ఇదిగోండి ఇక్కడ లక్ష్మీ వాళ్ళ అమ్మగారు ఉండే ప్లేస్ మాట. ఈ వీధిలో ఎక్కడ లక్ష్మీ బండి ఉంటే అదే లక్ష్మీ వాళ్ళ అమ్మగారి ఇల్లు అలా అనుకుంటే ఇంకా వచ్చాం. వచ్చిన తర్వాత కాసేపు ఉండి ఇదిగో లక్ష్మి కూడా అక్కడే ఉంది. మేము వెళ్ళేసరికి అయితే మాత్రం ఇంకా దానిమ్మ చెట్టు ఉంటే మొక్కలు చూస్తున్నాను అనమాట. మనకి మొక్కలు అంటే బాగా ఇష్టం కాబట్టి ఏ మొక్కలు ఉన్నాయి ఏమిటా అని చూపిస్తున్నారు ఆ అమ్మ కూడాను. ఇంకా దానిమ్మ మొక్క ఒకటి ఉంది, మందార పువ్వుల టైపు వేరే మోడ భలే ఉంది నా మొక్క. తీసానేమో వీడియో అనుకున్నాను కానీ తీయలేదు. అక్కడ గోరింటా మొక్కను చూసారా, నన్నే పట్టుకు వెళ్ళమని ఉంచారు ఆ మొక్కనైతే.
నేను పట్టుకు వెళ్దాం అనుకుంటున్నాను. ఇంకా ఇదిగో అండి మందార మొక్కలా ఉందన్నాను కదండి, పెద్ద మందారం, చాలా పెద్ద మొక్క అయిపోయింది. మొన్న వర్షాలు పడి చూసారు, గాలి వేసి అప్పుడైతే పడిపోయింది అంటండి. ఇంకా మిగిలిన మొక్క అయితే ఇలా తాళ్ళు వేసి కట్టారు. పువ్వులు మాత్రం కంపల్సరీ ఎప్పుడు నిత్యం పూస్తూనే ఉంటాయంట. ఇంకా లక్ష్మి అయితే అదిగోండి పాయసం చేస్తుంది, అదే సేమియా చేస్తుంది లక్ష్మి. చేసిన తర్వాత అంట ప్రియ వాళ్ళకి తెలియదండి, అది వీడియో వాయిస్ చెప్తుంటే చూస్తుంది, అందుకే అంత నవ్వు వచ్చింది. ఇంకా పాయసం బౌల్ వేసుకొని తినేసి తినేసి అది సీరియస్గా చూస్తుంది. అది క్లాస్కి వెళ్ళిపోయిందండి స్కూల్కి. ఇంక వాళ్ళు వచ్చే టైంకి లక్ష్మి వచ్చేద్దామని వచ్చిందంట. మేము కూడా అనుకోకుండా వెళ్ళాము, ఆ లక్ష్మి కూడా అక్కడే ఉంది అప్పుడు. ఇంకా ఇక్కడ ఆగాను, ఎందుకు అనుకుంటున్నారు, అక్కడ తెల్లజిల్లేడు మొక్క ఉంటే తీద్దాం అన్నట్టుగా ఆగాను, మళ్ళీ వద్దులే అనుకొని మళ్ళీ ఇంటికి వచ్చేసాం. వచ్చిన తర్వాత ఇదిగోండి గోరింట మొక్క ఇచ్చారన్నాను కదా, నేను తీసుకున్న కనకాంబరాలు మీకు చూపిద్దామని ఇలా ఫ్రంట్ అయితే తీసాను. గోరింట మొక్క అక్కడి నుంచి పట్టుకొచ్చానండి. లక్ష్మి వాళ్ళ అమ్మగారు చాలా ప్రేమతో ఇచ్చారు నాకు. అందులో నాకు వన్ మంత్ అయిందేమో అనుకుంటాయండి, చెప్పారు వచ్చి పట్టుకెళ్ళమ్మ గోరింట మొక్కని. ఆల్రెడీ మీకు ఉంది కదా అనుకోవచ్చు, ఉంది మనకి గోరింటాకు మొక్క సరిపోవట్లేదండి. అమ్మ వాళ్ళు వస్తున్నారు కదా, వాళ్ళు పట్టుకు వెళ్తున్నారు. లక్ష్మి గారు కూడా ఈ మధ్యకాలంలో ఇవ్వలేదండి అమ్మ, లక్ష్మి గారు కూడా అడుగుతున్నారు. సరే ఇంకా ఉంటే మనం ఎవరో ఒకరికి ఇవ్వడానికి ఉంటుంది కదా, అందులో నాకు చాలా ఇష్టం కాబట్టి ఇంకా గోరింటాకు మొక్క అయితే తీసుకొచ్చేసాను అమ్మ వాళ్ళ ఇంటికాడ నుండి. ఇంకా నేను లక్ష్మి వాళ్ళ అమ్మగారిని కూడా అమ్మని పిలుస్తాను కదా, అందుకు చెప్తున్నా. మళ్ళీ పైకి వచ్చానండి. ఇంక ఈవినింగ్ అయిపోయింది కదా, మొక్కలకు అదే మోటార్ ఆన్ చేశాను. ఇంకా వాటర్ కూడా వేసేద్దాం కదా అన్నట్టుగాను ఇంకా అందులో మంచినీళ్ళే పట్టానులేండి. ముందు రోజు అయితే 2 రోజులు నన్ను ఇంకా కుళాయి చాలా ఇబ్బంది పెట్టింది, కానీ అంటే మంచినీళ్ళ కోసం. ఇంక మామూలు బోర్ వాటర్ అనుకోండి, మున్సిపాలిటీ వాటర్ రాకపోయినా నాకు పెద్ద ఇబ్బంది అనిపించదు, ఎందుకంటే బోర్ వాటర్ ఉంటుంది కాబట్టి సరిపోతుంది. కానీ అదేంటో నేను 2 రోజులు కొంచెం బిందెలు అవన్నీ కడిగేసి పడదాం కదా క్లీన్ తోమేసిన తర్వాత నేను పట్టడం మానేసాను. అందుకే కుళాయి నన్ను సరిగ్గా అప్పుడే అంత బాధ పెట్టింది. ఇంకా కొంచెం వచ్చింది కదని మంచినీళ్ళు బిందెలు శుభ్రంగా కడిగేసి ఇంకా బాటిల్స్ పెట్టేసి ఇంక నేనైతే పైకి వచ్చి ఇదిగోండి మొక్కలకైతే వాటర్ వేస్తున్నాను. ఈ వాటర్ టిన్ ఒకటి సెట్ చేయించాలండి పైన. ఒక్కొక్కసారి 2 రోజులు కుళాయి రానప్పుడు మనకి ఆ వాటర్ పనిచేస్తుంది కదా. ఇంక ఇక్కడైతే నిమ్మ చెట్టు అండి, మందారపు మొక్కలోనే నిమ్మ చెట్టు కూడా వచ్చింది కదా. ఇప్పుడైతే కొంచెం పెద్దది అయిపోయింది లావుగాను. ఇంకా 2 మొక్కలు ఉండడం వల్ల వాటి గ్రో అవ్వటం లేదు మందార మొక్క అయితే. చూద్దాం, అది కూడా తీసేస్తానండి ఏదో ఒక రోజు అయితే. ఇంకా ఇక్కడ మొక్క చూసారా, మన మామిడి మొక్క ఇందులో తీసేసి వేరే డబ్బాలు వేసాక ఎంత ఖాళీగా ఉందండి. ఇంకా ఆ ప్లేస్లో ఇంకా నేను తులసమ్మని వేద్దాం అనుకుంటున్నాను, వేస్తాను. ఇంకా పుదీనా అయితే ఆ రోజు ప్రియా నేను కోసాం కదండి, తర్వాత మళ్ళీ నేను కొయ్యలేదు, కానీ ఇప్పుడు బాగానే వస్తుంది కాబట్టి చిన్ని ఆకులు ఉన్నాయి. ఇంకా ఇలా మొక్కలకి వాటర్ అవి అన్ని మొక్కలకి వేసేస్తున్నాను. అందులో ఈరోజు మార్నింగ్ నుండి ఒకటే పనేమోనండి. మధ్యాహ్నం కూడా నేను మధ్యాహ్నం నిన్న పెట్టిన వీడియో కూడా బాగా లెంత్ ఎక్కువగా ఉందండి, అందుకే సగమే పెట్టాను. ఇక సగం నుండి ఇప్పుడైతే పెడుతున్నాను. ఇంకా మా అదండి స్టేడియం, ఇంకా వాకింగ్కి వెళ్తూ ఉంటారు కదా ఈవినింగ్ టైంలోని. ఇంకా వెళ్ళే వాళ్ళు వచ్చే వాళ్ళకి నేను ఈ మందార మొక్కలు అయితే ఈ రెండో మూడో పువ్వులు పూసినాయి, కొయ్యలేదు కదండి. ఇంకా అయితే ఇంకా కోద్దాం అనుకున్నాను కానీ ఇంకా ఒకటి రెండు వద్దులే అనుకుని ఊరుకున్నా. ఎదురుగుంట బిల్డింగ్ చూసారా, అప్పుడే చక్కగా పెయింటింగ్ కూడా వేసేసారు, అయిపోయి వచ్చింది కూడా. ఇంకా ఈ మంత్ అయిపోతుంది అనుకుంటే అండి, ఒక 10 రోజుల మొత్తం లోపల వర్క్ అన్నీ కలిపి భలే అనిపిస్తుంది అండి చూస్తుండగానే. ఆ బిల్డింగ్ కట్టేశారు కదండి. ఇంకా నేను రోజు పైకి వచ్చినప్పుడల్లా మీకు చూపిస్తూ ఉంటాను కదా. ఇక్కడైతే బంతి పువ్వులు చూసారా, ఈ పువ్వులు కొయ్యాలండి. ఇంకా శనివారానికి ఉంటాయి కదా అన్నట్టుగా ఇంకా ఒకరోజే కదా, ఇంకా అందుకోసం అయితే కొయ్యలేదు. చంద్రకాంత కూడా ఇప్పుడైతే పువ్వులు వస్తున్నాయి చూసారా చక్కగా. ఇంకా అదే ఎక్కువ వస్తాయి, అందులో అవి ఈవినింగ్ టైంలోనే వస్తాయి అనుకుంటే చక్కగా. కానీ పింక్ కలర్గా చాలా బాగా కనిపిస్తాయి, వైట్ కూడా ఉంటాయి. కాకపోతే నేను వేసింది పింక్ మాట, అందుకే పింక్ వస్తున్నాయి. ఇక ఈ బంతి మొక్కల విషయానికి వస్తే మొగ్గలు చిన్న చిన్నవి అవుతున్నాయండి. చూడాలి, మందు వేద్దాం అనుకుంటున్నాను కదా, మర్చిపోయాను మొన్న వేయాలనుకొని. ఇంక ఈసారి వేస్తాను. మళ్ళీ వర్షాలు ఎలాగో తుఫాను ఉందంటున్నారు కాబట్టి మనకి వర్షాలు పడినప్పుడు అయితే బాగా గ్రో అవుతాయి కూడా మొక్కలు, అందుకోసం అయితే ఇంకా మొక్కలకైతే వాటర్ వేసేస్తున్నాను, అయిపోతుంది కూడా. నేను మళ్ళీ కిందకి వెళ్ళిన తర్వాత ఇంకా పని ఉంది. ఇంకా ఇప్పుడైతే పండగ పనులు ఒకటి కదండి. ఇంకా సంక్రాంతి వస్తుందంటే ఇంకా ఎక్కడ లేని పనులు ఉంటాయి అందరికీ, ప్రతి ఒక్కరికి కూడాను. ఇప్పుడు నుంచి చేస్తాయి కానీ అప్పటికి అవ్వవు. ఇంకా అదే అపార్ట్మెంట్లో ఉన్నప్పుడైతే ఇంకా ఒక 20 రోజుల ముందు నుంచి అయితే చేసేదాన్ని. కానీ ఇప్పుడైతే మాత్రం ముందు నుంచే చేసుకోవాల్సి వస్తుంది, ఎందుకంటే ఏదో ఒకటి గుర్తు వస్తుంది కాబట్టి. ఇప్పటికి కూడా ఇంకా సరిగ్గా సెట్ చేయలేదు నేను ఏది కూడాను. ఇంక ఇన్ని రెండు అందులో 2 ఇయర్స్ అవుతుందండి కరెక్ట్గా మేము ఇంట్లోకి వచ్చి. అది కనుమ రోజు కదా దిగాము ఇంట్లోకి అయితే. ఇంకా కరెక్ట్ కనుమ వస్తే మాత్రం 2 ఇయర్స్ పూర్తి అవుతుంది మేము వచ్చి అయితే. ఇంకా మూడో సంవత్సరం అడుగు పెడుతున్నమాట ఈ ఇంట్లోకి వచ్చి. ఇంకా తర్వాత ఇదిగోండి మొక్కలకైతే తమలపాకు మొక్క అండి. ఈ మొక్క అయితే వేద్దాం అనుకుంటున్నాను. ఇంకా అందుకోసమని నేను ఇదిగోండి ఇది కుండీ ఉంది కదండి, అందులో కుండీలో అది వేస్ట్గా ఉంది. ఇంకా అందుకనైతే నేను అది తీసేసి ఇది మాత్రం వేయాలని అయితే అనుకొని ఇంకా పైకి తీసుకొచ్చాను. డస్ట్బిన్ కొత్తవి అప్పుడైతే అపార్ట్మెంట్లో ఉన్నప్పుడు మొత్తం 3 ఇచ్చారు. 3 ఇస్తే నేను ఒకటి ఇదిగోండి, ఒకటేమో వాష్రూమ్లో పెట్టాను, ఒకటేమో ఈ డస్ట్బిన్ కింద వాడుతున్నాను. ఇంకొకటి ఏమైంది, ఏదో అయిందండి, మొక్క ఏదో వేసినట్టున్నాను, మర్చిపోయాను, చూడాలి. అవును పైన ఉన్న మొక్క నాకే గుర్తు లేదంటే చూస్తానండి ఇంకో డబ్బా ఏమైందో. ఇంక ఇక్కడైతే ఈ మొక్క చూసారా, అవి మొరమం మాట అండి. మొరమం అంటే అదే కనకాంబరాల్లోని మల్లెపూల్లో వేసి కట్టుకుంటాం కదా, అది అప్పట్లో కోయక సరిగ్గా పట్టించుకోక అలాగ అయిపోయింది అది. ఇంక ఇది తెల్ల జిల్లేడు మొక్క అండి. అప్పుడు రాజమండ్రి నుంచి తీసుకొస్తే ఇంకా అది ఇప్పటికైతే బాగా కొంచెం బాగానే చిగురు వచ్చింది. ఇంకా అది చూసారా అలాగా అట్టపరంగా అలా తీసేస్తే అలా వచ్చేసింది అండి, కుండీలా ఉంది కదండి. ఇంక ఇందులో అయితే మళ్ళీ మట్టేసి నేను తమలపాకు మొక్క అయితే మాత్రం వేసేస్తున్నాను.
అందులో తమలపాకులు లేక చాలా ఇబ్బంది అవుతుంది. అదే మొక్క ఉందనుకోండి, చక్కగా మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసి దేవుడి దగ్గర పెట్టుకోవడానికి మనకి అది కావాల్సినప్పుడు గట్ట బాగా ఉపయోగపడుతుంది కదా. ఇంకా అందుకనైతే నేను తమలపాకు మొక్క మాకు ఆల్రెడీ ఉండేదండి. అపార్ట్మెంట్లో ఉన్నప్పుడు అయితే అది చాలా పెద్ద పెద్ద ఆకులు వచ్చేది, మామూలు దేశవాళీ తమలపాకు అంటాం కదా అది. ఇంకా అది ఇక్కడికి వచ్చాక ఎందుకో చిన్నది అయిపోయిందండి. ఆకు అయితే మాత్రం సరిగ్గా గ్రో అవ్వలేదు. ఎందువల్ల అయితే నాకు తెలియదు. ఎండ ఎక్కువ తగులుతుందేమో, తగలకూడదేమో అనండి ఏమాత్రము. ఇదిగోండి నేను తెచ్చిన మొక్క ఇలాగైతే వేసేసాను. గోరింట మొక్క అయితే మాత్రం కిందన పెట్టేసి ఉంది, అది మార్నింగ్ తీసుకొచ్చి పెడదామని అది తేలేదు. ఇంక ఈ తమలపాకు మొక్క అయితే మాత్రం ఈరోజు ఈ రెండు మొక్కలు వేయాలనుకుంటున్నానండి. కిందన ఒకటి పెట్టాలి, పైన ఒకటి. ఇదైతే పైన పెట్టేస్తానండి. ఇంకొకటి కిందన పెట్టడానికి కూడా ఉంది. అది మళ్ళీ కిందకి వెళ్ళిన తర్వాత కిందన ఒకటి వేసి పెట్టేస్తే ఇంకా రెండు మొక్కలు కూడా చక్కగా బాగా, అంటే గుమ్మం ముందు కిందన పెట్టేది మాత్రం గుమ్మం పైన బాగా ఎక్కించాలి గోడ పైకి అనుకుంటున్నాను. ఇంకా తెల్ల జిల్లేడు వేసాను. ఇదిగోండి తమలపాకు కూడా వేసి పక్కన మొక్క చూసారా, దాన్ని సరి చేయాలి. ఇంకా ఇక్కడ మొక్క అయితే మాత్రం అందాక ఇక్కడ పెట్టాను, తర్వాత సెట్ చేద్దాంలని మధ్యలో కర్ర కూడా పెట్టానండి. కొంచెం చిగురు వచ్చిన తర్వాత దానికి పైకి వెళ్ళేలాగా కడదాము కదా అని అలాగైతే బాగా గ్రో అవుతుంది కదా. ఇంకా పుదీనా కూడా చూసారా చాలా బాగుంది. ఇంకా కిందకు వచ్చేసిన తర్వాత ఇదిగోండి ఆనియన్స్ బుట్ట అండి, ఇది వాడటం లేదు నేను. ఇంకా అందుకనైతే దాంట్లో కవర్ వేసేసి, మరి పక్కన కన్నాలు అవి ఉన్నాయి కదా, ఇంకా అంత మట్టి వచ్చేస్తుంది. అందుకోసం అయితే ఇలా కవర్ వేసాను. ఇది డీమార్ట్ నుంచి తీసుకొచ్చిన కవర్ అండి. మనం సరుకులు తెచ్చుకుంటాం కదా, ఆ కవర్ని కట్ చేసి అంత స్ట్రాంగ్గా ఉందండి మంచిగా, అంత అలసరగా. అందుకోసం అయితే మాత్రం చాలా రోజుల వరకు గొడవ ఉండదు కదా, పాడవదని ఇదైతే ఇలా వేసేసి మట్టి వేసేస్తున్నాను. అప్పుడు రాజమండ్రి నుంచి నేను తీసుకొచ్చాను కదండి రెండోసారి వెళ్ళినప్పుడు ఆ మొక్కని, ఇప్పటి వరకు ఏర్లు అయితే చాలా ఎక్కువ వచ్చినాయి దానికి. ఇంక ఇలా మట్టి వేసి మట్టిలో వేసేస్తే కొంచెం చిగురు వచ్చిన తర్వాత కొంచెం బాగా వచ్చింది అనుకోండి, చక్కగా ఇంటి ముందు గోడకి అదేంటి రౌండ్గా కడదాము పాదులాగాని నేను అలా అనుకొని ఇప్పుడైతే మాత్రం ఇలాగా మట్టి వేసి పెడుతున్నానండి. చూద్దాం ఇది మట్టిలో బాగా వస్తుందా లేకపోతే వాటర్లో ఏర్లు బాగా వచ్చాయో చూడాలి. కానీ వేర్లు అయితే చాలా ఎక్కువ వచ్చినాయిలేండి. అలా నీటిలో ఉంచేసి దాన్ని ఆ వాటర్ కూడా ఇంకా రోజు విడిసి రోజు మార్చేదానండి. అందువల్ల చిగురంటే రాలేదు కానీ ఆకులు ఇంకోటి చూసారా, ఈ వేర్లు మాత్రం చాలా బాగా వచ్చినాయి. ఇంకా నీటిలో వేస్తాను చూసారా ఎంత ఏర్లు వచ్చినాయో. మరి మట్టిలో వేసిన తర్వాత ఎలా ఉంటుందో తెలీదు. ఇంకా మళ్ళీ అది చిగురు వేసే వరకు చూడాలి మంచిగా వచ్చిందా లేదని. నేనైతే మామూలు పాదులాగా పుడకబెట్టకుండా మామూలు నిలబడితే చక్కగా చెట్టులా వస్తుంది కదండి, అలాగేమన్నా వస్తుందేమని ఇలాగైతే చెట్టు కింద మధ్యలో పెట్టి చెట్టు కింద పెట్టాను. చూద్దాం. కానీ తమలపాకు ఉంటే ఇంటికి కూడా మంచిది కదా అంటారు. మంచిదని ఇప్పుడైతే చాలామంది పెంచుకుంటున్నారు కూడా. నాకు ఫస్ట్ నుంచి అలవాటేలేండి తమలపాకు మొక్క ఉండడం.
కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత ఆ మొక్క ఎందుకో గ్రో అవ్వలేదు నాకు. అందువల్ల నేను ఇంకా తెచ్చుకుంటే బయట కొనుక్కోవాల్సి వస్తుంది ఆకులు అవి, తమలపాకులు. ఇంకా అందుకనైతే అదే మన ఇంట్లో ఉన్నాయనుకోండి కొనుక్కునే పని ఉండదు కాబట్టి. ఇంకా తమలపాకు మొక్క అయితే ఇదిగోండి ఇలా నిలబెట్టి వేసేసాను మట్టిలోని. మళ్ళీ తర్వాత కొంచెం బాగా వచ్చిన తర్వాత అప్పుడు వేరే దాంట్లోకి మారుస్తానులేండి. ఇప్పుడైతే కొంచెం అందాక అది బాగుండాలి కదని వెడల్పు దాంట్లో వేసాను. ఇంకా మెంతి మొక్కలు ఒకటి వేయాలనుకుంటున్నాను. ధనియాలు నెక్స్ట్ మెంతులు ఒకటి వేస్తానండి, మట్టి ఉంది కదా. ఇంకా తర్వాత మొక్కలు వేసిన తర్వాత ఇదిగోండి మళ్ళీ పెయింటింగ్ వేస్తున్నాను మెట్ల మీద. ఇది అయితే మాత్రం వేస్తున్నాను, బాగుంటుంది కదా అని. కొంచెం పెయింటింగ్ ఉంది కదా, ఇంకా ఉందండి వెయ్యాలి. కాకపోతే నేను అందాక మాత్రం ఒకటి రెండు మాత్రమే మెట్లకి వేస్తున్నాను, అన్నిటికీ కాదు. ఇంకా తర్వాత చూద్దాం, ఇంకా బాగుంటే వేద్దాం, లేకపోతే లేదని. సింపుల్గా చూడడానికైతే ఎలా ఉంటుందని దీనికైతే మాత్రం వేస్తున్నాను. కానీ వేసే కొద్దీ చాలా బాగుంది అనిపించింది నాకైతే మాత్రం. చూద్దామండి, వీలుని బట్టి అప్పుడు వేస్తాను ఇంకా మొక్క అదే అండి మెట్లకి ఇలాగ అన్నిటికి. కానీ చాలా టైం పట్టేలా ఉంది కూడా. నేనైతే ఇలా పెయింటింగ్ అది వేసేస్తున్నాను, కొంచెం బాగుంటుంది. అంటే రెడ్ వైట్ వైట్ రెడ్. ఇంకా వేరే కలర్ వేస్తే ఇంకా వేరే కలర్ లేదులేండి, ఇంకా రెండు కలర్స్ మాత్రమే ఉన్నాయి. ఇంకా అవి అలాగైతే వేసేస్తున్నాను. ఇంకా ఈరోజు రేపు అయితే ఈ పెయింటింగ్ పని ఉంటుంది. ఇంకా తర్వాత పైన ఒకటి క్లీన్ చేయాలి, ఇంట్లో కూడా ఉంది, ఇంట్లో పెయింటింగ్ వేయడం కూడా ఉంది, అది కూడా వేయాలి రెడ్ కలర్. మొత్తం వేసిన తర్వాత ఇలా ఉంది, బాగుంది కదండి, నాకే చాలా బాగా నచ్చింది. ఇంకా ఆరిన తర్వాత వైట్ ఆరిన తర్వాత అప్పుడు రెడ్ వేస్తే ఇంకా బాగుండేది. కాకపోతే మనకి కంగారు ఎక్కువ మూల ఇంకా అలాగే వేసేసాను. ఇంకా తర్వాత ఒకసారి వేస్తానులేండి, కొంచెం వైట్ కూడా ఒకసారి ఆరిన తర్వాత రెడ్ ఆరిన తర్వాత వైట్ వేస్తే ఇంకా నిండు వస్తుంది. వైట్ పెయింట్ కూడా ఎక్కువ లేదులేండి, కొంచెమే ఉంది, అది కూడా అయిపోవచ్చింది. మళ్ళీ ఇంకా వంటగది దగ్గర కూడా వేయాలనుకుంటున్నాను, ఇంకా మిగిలితే వేస్తా, లేకపోతే లేదు. ఇంకా ఈ రోజుకైతే మాత్రం ఇంక ఇక్కడ వేసేసాను, అయిపోయింది కూడా. నాకైతే చాలా బాగా నచ్చింది కూడా, అంటే మనం వేసుకున్నది కదా అందుకోసం. ఇంకా తులసమ్మ దగ్గర కూడా అటు సైడ్ ఇటు సైడ్ కూడా ఇలాంటివి వేరే ఫ్లవర్స్ లాంటివి ఏమన్నా వేద్దాం అనుకుంటున్నాను. అంటే బయట కొని తీసుకువచ్చి వేద్దామని ఆలోచన ఉంది. ఇంకోటి తులసమ్మ దగ్గర అంటే కుళాయి దగ్గర కూడా చిన్నదేదో వేసాను కదా. ఇంకా వేసిన తర్వాత ఇక్కడ ఎలా ఉంది సింపుల్గా అయితే మాత్రం మనీ ప్లాంట్ దగ్గర ఇంకా తమలపాకు మొక్క వేసేసి ఇక్కడ పైన పెట్టేసానండి. ఇదైతే అసలు తులసమ్మ పెట్టే ప్లేసు, కాకపోతే కిందన పెట్టాం కాబట్టి ఆ ప్లేస్లో తమలపాకు పెట్టాను. ఆ పైనుంచి ఎక్కిద్దాం అనుకుంటున్నా. స్వీటీ అయితే పడుకుంది. ఇంకా బట్టలు అవి మొత్తం మారిపోయినాయి కదండి, అవన్నీ మధ్యాహ్నం తీసుకొచ్చి వేసేసాను చైర్లో. ఇప్పుడైతే మాత్రం ఇంకా అవన్నీ మడతలు పెడుతున్నాను. ఇంకా అన్నీ కాదులేండి, ఎక్కువేం కాదు, కొంచెం మాత్రమే ఉన్నాయి. ఇంకా ఈ మధ్యన ఎప్పటికప్పుడు ఉతికేస్తున్నాను కాబట్టి ఎక్కువ బట్టల పని ఏమి ఉండటం లేదులేండి. ఎందుకంటే మొన్న మధ్యన తుఫాను ఉందన్నారు కదా, అందువల్ల మళ్ళీ ఎక్కువ ఏమన్నా వచ్చా అదేండి వర్షం పడ్డదంటే మనకు ఒక 1 వీక్ వరకు పడుతూనే ఉంటాయి కాబట్టి అప్పుడు అవ్వదని ఇంక నేను ఎప్పుడే అప్పుడు ఉతికేస్తున్నాను. బెడ్షీట్లు కూడా ఏమీ లేవులేండి, ఉతికేసాను. ఇంకా ఉన్నవి మాత్రం ఇలా మడతలు పెట్టేసి లోపల పెట్టేసాను అనుకోండి, ఇంక పెద్ద పని ఉండదు కదా. అందులో టీవీలో ఏ సాంగ్స్ వస్తే పెట్టానమాట. ఇంకా అవి చూస్తూ ఇంకా అలాగే ఇంట్లో పని అయితే మాత్రం చేసేస్తున్నాను. స్వీట్ అయితే పడుకుందిలేండి, అది సైలెంట్గా పడుకుంది కదా. అందులో చల్లగా ఒకటి ఉంటుంది చలిక, అందులో చలి కూడా బాగా వేస్తుంది కాబట్టి దానికి షర్ట్ ఒకటి చూసి వేయాలండి. దాని షర్ట్ ఏమో ఎక్కడ పెట్టేసానో గుర్తులేదు పాపం. దానికి చలి మాత్రం బాగా వేస్తుంది, అందుకే ఆ డోర్ అయితే ఎక్కువ వేసి వస్తుంది అన్నమాట, ఇంకా తీయకుండాను. ఈ తర్వాత చూసి ఎక్కడ ఉందో నెతికి వేయాలి, లేకపోతే ఇంకోటి ఏదన్నా తీసుకుందామా అని చూస్తున్నాను. బయట షాపింగ్కి వెళ్ళినప్పుడైతే ఒక షర్ట్ తీసుకోవాలనుకున్నాను, కానీ బాగా పెద్దవి అయిపోతున్నాయి చూస్తున్నాను, కానీ అందుకే తీసుకోవటానికి అవ్వటం లేదు. ఇంకా ఏదో ఒకటి ఇంట్లో దాందే ఉంటాయి కాబట్టి ఎక్కడో చోట చూసి వేసేస్తాను. ఇప్పుడైతే మాత్రం ఇంకా బట్టలు అవి మడతలు పెట్టేసి ఇంక బీరువాలో మడతలు పెట్టడం అయిపోయిందిలేండి. ఇంకా బీరువాలో పెట్టేస్తాను, అక్కడ పని క్లియర్ అయిపోద్ది. ఇంకా తర్వాత గిన్నెలు ఒకటి ఉన్నాయిలేండి, ఇంకా అవన్నీ కూడా కడగాలి. గిన్నెలు అవి కడిగేస్తే ఇంకా ఈ రోజుతో పని మాత్రం పూర్తి అయిపోతుంది. ఇంక ఈరోజు సీరియల్ ఏమీ చూడలేదు కూడా, ఎందుకంటే అవి రావటం లేదు. రావట్లేదు అంటే ఇంకా ఏదో సెట్ చేయమని చెప్తుంది. ఇంక ఇప్పుడు అంత ఓపిక లేదులే, తర్వాత చూద్దాంలే అని ఇంకేదో మూవీ వస్తుంటే అది పెట్టేసి అలా వదిలేసాను. ఇంకా మనం కూర్చొని చూసే పని ఉండదు కాబట్టి ఇంకా అందుకనైతే బట్టల పని అయిపోయింది కదా. ఇంకా స్వీటీకి అయితే రైస్ పెట్టేస్తున్నాను దానికి. ఇంకా అది పడుకుంది కదా, ఇంకా లేచి అన్నం తినేస్తుంది. దానికైతే చికెన్ కర్రీ ఏదో ఉంటే అది కలిపి పెట్టేస్తున్నాను కూడా. ఇంకా దానికి అన్నం పెట్టాలి, అది తినేస్తే పర్వాలా, తినలేదంటే ఇంకా తినిపించాలి కాబట్టి తినదులేండి, నేనే తినిపించేస్తాను కూర్చొని. ఇంకా అవి ఈ సాంగ్స్ వస్తున్నాయి కదా, ఇంకా అవి పెట్టేసి ఇంకా చూస్తూ పని చేస్తూ అలాగా స్వీటీకి కూడా అన్నం పెట్టడం అయిపోయింది కూడా. ఇంకా కొంచెం చికెన్ కర్రీని కొద్దిగా రసం అండి, టమాటా రసం లైట్గా ఉంటే ఇంకా అది వేసి పెట్టేస్తాను. దానికి కూడా చాలా ఇష్టం లేండి, తినేస్తుంది రసం.
టమాటా రసం అవి వేసి పెట్టేసిన, ఏది పెట్టినా తినేస్తుంది. ఇంకా కొంచెం ఉంది సర్లే నెక్స్ట్ మార్నింగ్ కన్నా ఉంటుంది కదా అని దానికి ఇంకా చిన్న దాంట్లో మాత్రం వేసి పక్కన పెట్టేసాను. అది ఫ్రిడ్జ్లో పెట్టేస్తానులేండి, తర్వాత మార్నింగ్ టైంలో పెట్టేస్తాను కలిపి. ఇంకా స్వీటీకి అన్నం బాగా కొంచెం ఎందుకో గట్టిగా ఉందన్నమాట. నేను చూడకుండా గబుక్కుని అన్నం వార్చేసాను, దాని మీద కొంచెం గట్టిగా ఉంది, అందుకే కొంచెం మెత్తగా చేసి పెట్టాల్సి వస్తుంది దానికి. ఇదిగోండి లేచి తినమంటే కూర్చొని చూస్తుంది, లేచి లేవకుండా తినిపించమని దానికి అన్నం పెట్టేసి ఇంక మొత్తం గిన్నెలన్నీ ఉంటే మాత్రం అవి కడిగేస్తున్నాను. ఇంకా స్టవ్ అయితే పక్కకు పెట్టేసి ఇంక టబ్లో అవన్నీ గిన్నెలు ఇంకా కొన్ని కొన్ని కడిగేసి ఇంక దాంట్లో వేసేస్తున్నాను. ఇంకా ఇలాగైతే ఈజీగా ఉంటుంది. మళ్ళీ స్టూల్ వేసి దాని మీద పెట్టి మళ్ళీ వాటర్ అంతా ఇంకా ఫ్రిడ్జ్ దగ్గర కట్ట ఎక్కువ అయిపోతుందండి. ఎక్కువ అవడం అంటే మొత్తం తడి తడిగా అయిపోతుంది, ఇంకా చిరాకు అనిపిస్తుంది అన్నమాట. ఇంకా అందుకోసం అయితే ఎలా కాదని స్టవ్ అయితే మాత్రం పక్క తీసి పెట్టేసాను. ఇంకా నైట్ ఇంకేం చేసేది ఏమి ఉండదు కదా, ఇంకా టిఫిన్ ఎలాగాను. ఇంకా అందుకోసం అయితే ఇంకా గిన్నెలన్నీ కడిగేసి అక్కడ టబ్లో అలాగా వీలుగా ఉంటుంది కదా, వాటర్ అలా సింక్లోకి వెళ్ళిపోతాయండి, గొడవ ఉండదు, కింద కూడా ఒక చుక్క కూడా పడదు. అందుకైతే అలాగా పక్కన పెట్టేసి కడిగి ఒక్కొక్కటి అందులో వేసేస్తున్నాను. ఇంకా మార్నింగ్ ఆరిన తర్వాత అప్పుడు సర్దచ్చు కదా అని ఈ రోజుకైతే ఇంక ఈ పనంతా సరిపోయింది. ఇంకా నెక్స్ట్ తర్వాత కొంచెం పనులు ఉన్నాయిలే అండి, అవి నెక్స్ట్ డే చేద్దామని అనుకుంటున్నాను. అదే మీకు చెప్పాను కదా, ఇంకా వంటగది దగ్గర గుమ్మం దగ్గర కూడా వేయాలని, అక్కడ మళ్ళీ ఫ్రిడ్జ్ దగ్గర ఒకటి వేయాలనుకుంటున్నాను సందులోని. ఇంకా ఇలా గిన్నెలు కొంచెం ఉన్నాయి కదా, ఇంకా కడిగేసాను, అవి పక్కన పెట్టేసాను. సింక్ కూడా కడిగేస్తే ఇంకా ఆ పని కూడా అయిపోద్ది. ఇంకా దేవుడి దగ్గర సామాన్లు కూడా క్లీన్ చేసేసానులేండి. ఇంకా నేను తలకు ఆయిల్ రాసుకుందామని హెయిర్ అంతా మొత్తం ఇప్పేసి చూసారా, మొత్తానికి ఇది అయిపోయింది. ఇంకా ఎలాగ ఆయిల్ మరగబెట్టి ఉంచాను కదండి, అందుకోసం అయితే మాత్రం ఇంకా ఆయిల్ తలకు రాసేస్తున్నా. ఎప్పుడైతే లక్ష్మీవారం రాయను అస్సలు తలకు చేసిన తర్వాత, కాకపోతే ఇంకా ఊడిపోతుంది కదా, ఇంకా ఇప్పటి నుంచైనా కొంచెం శ్రద్ధగా రాసుకోవాలని ఇప్పుడైతే తలకి రాసేసి ఇంకా నెక్స్ట్ మార్నింగ్ ఒక రోజు మాత్రం ఉంచేస్తాను. మళ్ళీ శనివారం మార్నింగ్ మళ్ళీ తలకు చేసేస్తాం కదా, ఇంకా ఆ రోజు అయితే మాత్రం కొంచెం ఆయిల్లో కొంచెం మందారాకులు ఇవన్నీ వేసి మళ్ళీ మరగబెట్టుకొని అప్పుడు రాసుకుందామని ఇప్పుడైతే ఈ రోజుకి ఇలాగ తలకు ఆయిల్ రాసి పెట్టేస్తున్నాను. ఇంకా పెట్టి క్లిప్ పెడుతున్నాను, అది కాసేపు ఉంటుంది, తర్వాత మొత్తం ఊడిపోద్ది మాట అండి. నాకు జడ వేసుకుంటేనే ఉంటుంది తప్ప ఇలా ముడి వేసుకుంటే అస్సలు ఉండదు, రాదు కూడా, పెట్టిన ఒక నిమిషం కూడా సరిగ్గా ఉండదు. ఇంకా ఉన్న దానితోనే అలాగా వేసేస్తున్నాను అనమాట. ముడి వేసేసి తలకు నూనె బాగా రాసాను చూసారా, లేకపోతే మొత్తం ఊడిపోతుంది. ఎందుకు ఊడుతుందో ఈసారి చూస్తాను, మీకు ఎలా ఉందో తర్వాత చెప్తానండి, నేను చేసిన దానికి తగ్గిందా లేదా అన్న విషయం కూడాను. ఇంక ఈ రోజుకైతే ఇక్కడతో ఇంకా ఎండ్ చేసేస్తున్నాను, ఆపేస్తున్నాను కూడా వీడియో. ఇంకా స్వీటీ అన్నం తినేసింది కాబట్టి అది కూడా పడుకుంటుంది. ఉంటానండి, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ.